ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో సంతప్తుడైన బ్రాహ్మణుడి గురించి, పంచప్రేతాల గురించి మాట్లాడుతున్నాం. ఈరోజు ఇంకో ప్రేతం తనకు అర్థమవుతుంది. నా పేరు శీఘ్రగుడు. నేను ఒకప్పుడొక ధనవంతుడైనటువంటి వైశ్యుడును. సో వైశ్యులు అన్నప్పుడు పూర్వకాలం వ్యాపారం చేస్తూ ఉండేది, అఫ్కోర్స్ ఇప్పుడే లేండి. సో ఆ జన్మలో నా మిత్రుడు ఒకడితో కలిసి ఇతర దేశాలకు వ్యాపార నిమిత్తమే వెళ్ళాను. సో వ్యాపార నిమిత్తం ఇతర దేశాలకు వెళ్తుండేవాళ్ళు ఓడల్లో, అలా వెళ్తున్నా వెళ్ళాడు. ఇతను పేదవాడు కాదు, అంటే డబ్బు గిబ్బు బాగానే ఉంది ఇతనికి, కానీ వాళ్ళ ఫ్రెండ్ దగ్గర ఇంకా డబ్బు ఎక్కువ ఉంది. అశేష ధనరాశులు ఉండటంతో నాలో లోభం, దానివల్ల క్రౌర్యం పెరిగి ఉన్నాయి. సో అసూయ, ద్వేషం వీటి వల్ల లేనిపోని అజ్ఞానంతో కూడినటువంటి దురాశ అన్నట్టు మొదలైంది. మేమిద్దరం వ్యాపారం చేసి వెనుకకు మరలి వస్తున్నప్పుడు రిటర్న్ అవుతూ ఉన్నాం. మేము తీసుకున్న సరుకు మొత్తం అమ్మేసుకున్నాం. సో రిటర్న్ వస్తున్నాం. దారిలో తగిలిన ఒక నదిని పడవ సహాయాన దాటుతుండగా, రిటర్న్ వస్తున్నాం, దారిలో ఒక నది ఉంది. సో దాన్ని పడవ సహాయంతో దాటుతున్నాం. అలా దాటుతుండగా సూర్యుడు అస్తమించాడు. సో ఈవినింగ్ సూర్యాస్తమయం అయిపోయింది. సో చీకటి, మసక చీకటిలో ప్రయాణికులంతా ఎవరి గోలలో వారున్నారు. చాలామంది అలసట కారణంగా కునుకుపాట్లు పడుతూ ఉన్నారు. వారిలో నా మిత్రుడు కూడా ఉన్నాడు. సో అంతా కూడా నిద్రమత్తులో తూగుతున్నారు. వాళ్ళ ఫ్రెండ్ కూడా నిద్రపోతున్నట్టుగా నటిస్తు నాటి నటిస్తున్నట్టు నిద్రపోవడానికి రెడీ అవుతున్నట్టు. అతడు నా తొడ మీద తలపెట్టి నిశ్చింతగా నిద్రపోసాగాడు. ఫ్రెండ్ కదా, నమ్మకం, ఇతను తొడ మీద తలపెట్టి నిద్రపోతున్నాడు. నేను అతనిని ప్రవాహంలోకి తోసేసాను. ఊరు దుర్మార్గుడా, చీకట ఎవరు చోట్ల, వాళ్ళ దగ్గర బోల్డంత డబ్బు దాని ఫ్రెండ్ దగ్గర, ఇంకా నదిలో తోసేసాడు వాళ్ళ ఫ్రెండ్ని. అది ఎవరు చూడలే. అతని వద్ద ఉన్నటువంటి బహుమూల్య ప్రధానమైనటువంటి రత్న జటిత స్వర్ణాభరణాలు, ముత్యాలు, బంగారు కాసులు అన్నీ పట్టుకొని మా ఊరు వచ్చేసాను. నా మిత్రుని పత్నితో, నా మిత్రుడి యొక్క భార్యతో దారి దోపిడి దొంగలు మాపై దాడి చేయగా ఆమె భర్త దొరికిపోయాడని, వారు అతనిని సొత్తంతా దోచుకుని అతనిని చంపేశారని చెప్పేశాను. నేను మరో దారంటూ తుప్పల వెంట ఎలాగలా నా సొమ్మును పట్టుకుని పరిగెత్తి ఏదో చావు తప్పి కన్ను లొట్టబోయిన చందన ఇల్లు చేరానని చెప్పేసి చెప్పాను. సో వాళ్ళ ఆవిడని కూడా మోసం చేశాడు, అబద్ధం చెప్పి. ఇక నా జీవితాన్ని అంతటిని ఆ పాప సొమ్ముతో గడిపేశాను. శీఘ్రంగా డబ్బు సంపాదనలో ముందుకెళ్ళానని నన్ను శీఘ్రగుడు అన్నారు. సో త్వరగా డబ్బు సంపాదించేసుకున్నాను, మోసం చేసి ఏదో ఒకటి, అందుకని శీఘ్రగుడు అన్నారు. కానీ ఆ పాపానికి నేను ఇలా ఈ ప్రేత యోనిలో పుట్టుక వస్తుందని ఎవరు ఎరుగరు కదా. సో ఆ జన్మలో చేసిన ఆ పాపం వల్ల ఇదిగో ఈ రోజు ఈ ఈ జన్మలో ఈ ప్రేతలాగా నేను పుట్టానయ్యా అన్నాడు. రేపు ఇంకో బ్రాహ్మణుడి గురించి మాట్లాడ సారీ ఇంకో ప్రేతం గురించి మాట్లాడదాం. సో ఈరోజు నీతి ఏంటి? దయచేసి ఎప్పుడు కూడా మిత్రద్రోహం చేయకండి. అండ్ పాప సొమ్ముతో మీరు ఈ జన్మలో బతకవచ్చు, వచ్చే జన్మలో ఘోరాతి ఘోరంగా పుడతారు. సో రేపు రిమైనింగ్ డిస్కస్ చేద్దాం.